లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లక్ష్మణాయుడు గారి నాయకత్వం, లక్ష్మణాయుడు గారి నాయకత్వం, రవీంద్ర గారి నాయకత్వం, రవీంద్ర గారి నాయకత్వం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కృష్ణ బలిజ పూసల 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 ఐక్యత. జై హో బీసీ, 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 జై హో. సార్ లేకుండా గురుగారు ఒకసారి. గురు రా, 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 ఓకే. దా. నారాజనయ్య. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ సీతారామలక్ష్మి గారి నాయకత్వం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కృష్ణ బలిజ ఐక్యత, కృష్ణ బలిజ ఐక్యత, కృష్ణ బలిజ ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, ఇండియా, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. తెలుగుదేశం చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ కృష్ణ బలిజ సాధికార కమిటీ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని మన భీమవరం పట్టణంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పార్టీ సాధికార కమిటీ డైరెక్టర్ అందరూ కూడా హాజరై మన జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కృష్ణ బలిజ సాధికార కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావించినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటేనే వెనుకబడిన బడుగు బలహీన వర్గాల పార్టీ. ఆ రోజున నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం నిలపడం కోసం రామారావు గారు పార్టీ పెట్టి 9 మాసాలు అధికారం చేపట్టిన తర్వాత 54% స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించడం వల్ల జిల్లా పరిషత్ చైర్మన్లుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా బీసీలకి అధికారంలో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ కార్పొరేషన్కి ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లో నిధులు కేటాయించి బీసీ అన్ని కులాలకి కూడా వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం వాళ్ళ స్వయం
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, కొల్లు నాయకత్వం, కొల్లు నాయకత్వం, కొల్లు నాయకత్వం, కొల్లు నాయకత్వం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అంటే మరి తెలుగుదేశం పార్టీని మంచి విజన్ ఉన్న నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి మనం అంతా కూడా మరి కంకణం కట్టుకుని పనిచేయాలా. మరి ఇక్కడ ఉన్న నాయకులు పదవులు తీసుకుని మరి పదవులు తీసుకున్నాను కాకుండా పార్టీకి అంకిత, పార్టీ నాకు ఏం చేసిందని కాదు, పార్టీకి నేను ఏం చేశాను అని ప్రతి ఒక్కరు ఉత్సాహంతో కృష్ణ బలిజ అంటే సంఘం అంటే రాష్ట్రానికి అందరికి కూడా తెలిసే విధంగా పార్టీలో కృష్ణ బలిజ అంటే ఒక ప్రత్యేకత వచ్చే విధంగా మరి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తూ మా పెద్దలు మెంటే పార్థసారథి గారు కానీ, తోట సీతారామకృష్ణ గారు కానీ, పాలు నాగేశ్వరరావు గారు కానీ, వేండ్ర సీని గారు కానీ ఇక్కడ ఉన్న మా పెద్దలు ఎప్పుడు కూడా మాకు అర్ధరాత్రి అయినా సరే తలుపు కొడితే మాకు పనిచేసిన వ్యక్తులు. ఈ సందర్భంగా వారిని కూడా అభినందించు భవిష్యత్తులో మనంతా కూడా కలిసి కట్టు.
నీకు భవిష్యత్తులో గుణపాఠం చెప్పడం ఖాయం, నిన్ను సంచులు కూడా జైలుకు పంపడం ఖాయం, నిన్ను ఈ పార్టీని కూడా బంగాళాఖాతంలో కలపడం ఖాయం అని చెప్పేసి కూడా బీసీలందరి తరఫున తెలియజేసుకుంటూ మరి చంద్రబాబు నాయుడు గారిని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి కూటమిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి బీసీలంతా ఏకమవుతామని తెలియజేసుకుంటూ.
ఉన్నారు. రేపొద్దున ఈ జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించే విధంగా మనం కృషి చేయాలి. నారా చంద్రబాబు నాయుడు గారిని బలపరిచి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతే ఏదైతే జనసేన తెలుగుదేశం పొత్తులతో పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకి ఏదైతే కావాలో బీసీల కోసం పోరాడే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారనేది మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే బీసీ చట్టం అనేది ఇవాళ చాలా బీసీలకి ముఖ్యం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద ఎంతో అత్యాచారాలు చేశారు, బీసీలు అణగదొక్కారు. ఏదైతే బీసీ చట్టం అనేది మనకు వచ్చిందో నిజంగా చెప్పాలంటే ఈ రోజున కూడా వెనకబడిన క్యాస్టులు చాలా ఈ చట్టం కోసం కృషి చేస్తున్నారు. అలాంటిది మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇందులో ప్రథమంగా మన
గారిని ఏం చేస్తున్నావు, భవానీ గారిని ఏం చేస్తున్నావు, ఎమ్మెల్యే గారిని, గౌతు శిరీష గారు, గౌతు లచ్చన్న గారి మనవరాలు ఎంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు? ఎవరికి కూడా నువ్వు అధికారంలో విలువలు ఇవ్వట్లా, కేవలం నువ్వు దాచుకోవడం దోచుకోవడం దాచుకోవడం దోచుకోవడంతో ఎన్ని సంవత్సరాలు చేసినా జనాల్లో నువ్వు లేవు ముఖ్యమంత్రి, నువ్వు దిగిపోవడం తథ్యం. ఈ బీసీలో నీకు బుద్ధి చెప్పబోతున్నారు. రేపు బీసీ రక్షణ చట్టం తెచ్చి బీసీలకి ఈ కృష్ణబలిజ పోసల సాధికారతలో కృష్ణబలిజ నాయకులకి ఏమేమైతే కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి నారా లోకేష్ గారు, కొల్లు రవీంద్ర గారి సారథ్యంలో బీసీల పోరుబాటు విజయవంతంగా చేయబోతున్నాం. ఈ అవకాశం కల్పించిన భీమవరం ప్రజలందరికీ మీ ప్రముఖ పత్రికా మూలకంగా వివరంగా తెలియజేస్తాం. మా తెలుగుదేశం
పార్టీని అధికారం తీసుకురావడానికి మీకు కృషి చేయండి అని మాకు పిలుపు ఇవ్వడం జరిగింది. మా పిలుపే మాకే కాదు, ఈరోజు మేమందరం కూడా కష్టజీవులు, శ్రమికులు అందరూ కూడా ప్రతి ఒక్క రోజు కూడా పట్టించుకొని వ్యాపారించి వెళ్ళే వాళ్ళమే. ఫైనాన్స్ వ్యాపారం కానీ ఇతర ఇతర వ్యాపారాలు కానీ చేసుకుంటూ మేము ఒక్కొక్కరు సుమారు మా ఫ్యామిలీలే కాకుండా, మా కులమే కాకుండా మాకు దగ్గరకు వచ్చే ఫైనాన్స్ వ్యాపారస్తులు అందరూ కూడా మేమందరూ కూడా ఫైనాన్స్గా అందరినీ వ్యాపారం చేస్తారు. అందరూ మా వాళ్ళు ఎక్కువ ప్రతి ఒక్కరు కూడా సుమారు 100 నుంచి 150 మందిని మొబైల్ చేసి, అమ్మా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తే మనకే, మన బిడ్డలకే, మన కుటుంబానికే, మన గ్రామానికే, మన ఊరికే, మన రాష్ట్రానికే మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కాదు, నిన్న కాదు, మొదటి నుంచి కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. కేవలం ఎందుకంటే ఈ రోజున దుష్ట రాజకీయం, దుర్మార్గుడు రావడం మన రాష్ట్ర మనకు చాలా బాధకర విషయం. ఎందుకంటే ఆయన 151 సీటుతో గెలిచాను గర్వికం తప్ప మన రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఇలా అమరావతిని సర్వనాశనం చేశాడు, పోలవరాన్ని సర్వనాశనం చేశాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రపంచ ఇవాళ ఇండియాలోనే అత్యధిక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంచి పేరున్న ఆంధ్రప్రదేశ్ ఇలా ఎందుకు పనికి రాకుండా దిగుస్థాయికి తీసుకొచ్చిన ఘనత ఎవరంటే ఈరోజు మన ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి అనుకంట సైకో ముఖ్యమంత్రి, సాడిస్ట్ ముఖ్యమంత్రి అంటాం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈరోజు మన స్వార్థం, మన కుటుంబం, మనం కాదు, 10 మంది కావాలి. అతని ఆలోచనలు మంచియే, కానీ ఆచరణలు లేవు. 139 బీసీ కులాలని ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక 60 కులాలుగా కేటాయించడం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏ ఒక్క విధంగా కూడా లేదు. ఈ సచివాలయంలో ఈ ఒక వాలంటీర్ వ్యవస్థలో పెట్టడం, అలాగే 60 కార్పొరేషన్లో కూడా వాళ్ళ కార్యకర్తలనే పెట్టుకొని ఒక జీతాల కింద ఇవ్వడం తప్ప వాళ్ళు కూర్చుంటే కుర్చీ లేదు. వాళ్ళ వల్ల కమ్యూనిటీకి, ప్రతి కమ్యూనిటీకి కూడా ఒక లోను కానీ ఒక మంచి పని కానీ ఏదైనా కష్టం వచ్చి వెళ్తే వాళ్ళు చేసే స్థాయిలో లేరు. మనం ఏమైనా చేస్తే చేసే స్థాయిలో ఉన్నారు తప్ప, బాబా నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ గ్రామానికి అవసరం వచ్చిందంటే వాళ్ళే ఏమి లేకుండా పేరుకు మాత్రం పద తప్ప ఎవరికి ఏమి చేయలేకపోతున్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. 20 కార్పొరేషన్ చైర్మన్లు కూడా, అలా సభ్యులు కూడా రేపొద్దున తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాలాంటి సంఘికులకి బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వెన్నుముక్క ఉండి.